గత 2-3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో మాత్రం ఇటు ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కూడా అనేక చోట్ల కూడా వరద నీరు చేరుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ వరద నీరు చేరడంతో మాత్రం ముఖ్యంగా వాగులు, వంకలు ఇటు వంకలు మొత్తం పూర్తిగా వరద నీరు చేరుతున్న పరిస్థితి ఉంది. అయితే గతంలో చూసినట్టయితే ప్రధానంగా చూసినట్టయితే ఖమ్మం చూసినట్టయితే ఇక్కడ మున్నేరు వద్ద మాత్రం పూర్తిగా వరద నీరు చేరడంతో మాత్రం అధికారులు మొత్తం అప్రమత్తమయ్యారు. ఎందుకంటే ఇక్కడ కొన్ని కోట్ల రూపాయలతో తీగల వంతెన ప్రారంభిస్తున్న నేపథ్యంలో మాత్రం ఇక్కడ పూర్తిగా రోడ్లు మాత్రం వరద నీరు చేరుతున్న నేపథ్యంలో మాత్రం అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడొచ్చు మనం దృశ్యాల్లో ప్రస్తుతం మనం మున్నేరు వద్ద ఉన్నాం. ఇక్కడ ప్రొక్లైన్ సహాయంతో మాత్రం ఇక్కడ పూర్తిగా అధికారులు అన్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే వరద నీరు గతంలో వరద నీరు వచ్చిన నేపథ్యంలో మాత్రం పూర్తిగా ఇక్కడ నీరు చేరడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎందుకంటే గతంలో పోయినసారి భారీగా వర్షం రావడంతో మాత్రం పూర్తిగా వరద నీరు చేరడంతో మాత్రం ఇక్కడ అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో మాత్రం ఈ బ్రిడ్జికి పూర్తి ఇరువైపులా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న నేపథ్యంలో మాత్రం తీగల వంతెన ప్రారంభించేందుకు ఇటు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో కూడా వంతెన పూర్తి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ పనులు వర్కులు నడుస్తున్నప్పుడు కూడా కొంచెం జాప్యం కావడంతో మాత్రం వర్షాకాలం కాబట్టి వరద నీరు వస్తున్న నేపథ్యంలో మాత్రం ఇటువైపు వెళ్లే వాహనాలు పూర్తిగా నిలిపివేశారు. ఖమ్మం నగరంలో నడిబొడ్డున ఉన్న కాలువడ్డు ప్రాంతంలో ఈ రోడ్డు మార్గంగా వెళ్లే వాహనదారులు కూడా పూర్తిగా ఇక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసినట్టయితే ఖమ్మంకి అటువైపు కర్ణగిరి వైపు కానీ ఇటు ప్రకాశం వైపు మొత్తం ట్రాఫిక్ మళ్లించారు. వాహనదారులు మాత్రం అట్నుంచి వెళ్తున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఇక్కడ పూర్తిగా వాహనదారులు మాత్రం నిలిచిపోయిన పరిస్థితి మనం దృశ్యాలు చూసుకోవచ్చు. మనం ప్రస్తుతం మున్నేరు వద్ద ఉన్న మున్నేరు వద్ద చూసినట్టయితే ఇక్కడ ఎటువంటి అవాంఛనీయం జరగకుండా పూర్తిగా పోలీసులు బందోబస్తు చేశారు. చాలా మంది కూడా ఇక్కడ చూడటానికి కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తానికి అయితే జిల్లా వ్యాప్తంగా కూడా చూసినట్టయితే భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మాత్రం అన్ని చోట్ల కూడా పకడ్బందీగా అధికారులు అన్ని ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మనం మున్నేరు చూసినట్టయితే ఈ మున్నేరు వద్ద కూడా అధికారులు మాత్రం అన్ని ఏర్పాటు చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా, ఎందుకంటే గతంలో భారీ వర్షాల నేపథ్యంలో మాత్రం అనేక ఇబ్బందులు పడిన నేపథ్యంలో మాత్రం ఈసారి కట్టుదిట్టమైన ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాల్లో చాలా మంది కూడా ఇక్కడ చూడటానికి కూడా ప్రజలు వస్తున్న పరిస్థితి ఉంది. అంటే మున్నేరు వద్ద చూసినట్టయితే ఇక్కడ గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఈ దృశ్యాలు కూడా వరదలు వస్తున్న నేపథ్యంలో అనేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు మాత్రం ఇక్కడ తీగల వంతెన నిర్మాణం పూర్తి కావడంతో మాత్రం వాహనదారులు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు మాత్రం ఇక్కడ పూర్తిగా నిలిపేసిన పరిస్థితి ఉంది. వాహనదారులు మాత్రం ప్రస్తుతం అయితే ఇటు కర్ణగిరి వైపు కానీ ఇటు ప్రకాశం వైపు మొత్తం మళ్లించిన పరిస్థితి ఉంది. అధికారులు మాత్రం ఎప్పటికప్పటికే తగు చర్యలు చేపడుతున్న పరిస్థితి ఉంది. ఇది కొంత పరిస్థితి.